షాకింగ్ రేట్ మన అక్క చెల్లెల కోసం చాలా మంచిగా బెనిఫిట్ కోసమే ఈ వీడియో పెడుతున్నా.
ఆహా.
మన షాప్లో కొనాలే, మంచిగా లాభం తినాలే సార్.
అవును.
చాలా చాలా బాగుంది, మంచి వెరైటీ, నెంబర్ 1 ఐటమ్ వచ్చి మీకు రిచ్ పళ్ళు, ప్యూర్ జరీ మీద, ప్యూర్ గోల్డెన్ మీద వస్తుంది మీకు.
ఓహో.
టోటల్లీ హెవీ కాన్సెప్ట్ ఉంది. మీరు రిటైల్లో ఈజీగా 2000 అమ్మవచ్చు సార్. చాలా చాలా బాగుంది, నెంబర్ 1 వెరైటీ ఉంది. ఆషాఢం స్పెషల్ సెల్ అల్ ముగ్ని టెక్స్టైల్లో మీకు రిచ్ పళ్ళు వస్తుంది, సెల్ఫ్లో ఐటమ్ ఉంది, పళ్ళుకి హెవీ డజల్స్ వస్తుంది. చూడండి మొత్తం శారీ ఎంత మంచిది చూడండి. ప్యాకింగ్ ఇది బ్యాక్ ప్యాకింగ్ వస్తుంది సార్. ఇది క్వాలిటీ నెంబర్ 1 క్వాలిటీ వస్తుంది.
ఓకే.
బాక్స్ ఐటమ్ ఉంది. రేట్ చాలా తక్కువ రేట్, ఆషాఢం ఆఫర్ రేట్ ఉంది చూడండి.
ఓ వావ్, స్పెషల్ ఐటమ్ ఉంది.
ఆఫర్ ప్రైస్ ఇస్తున్నా సార్. ఇది వచ్చి మీకు పళ్ళులో పెద్ద పెద్ద బూటీ వస్తుంది. మొత్తం చూడండి ఎంత మంచి వర్క్ వచ్చింది చూడండి. మొత్తం సిరోస్కి స్టోన్లో మెత్త క్వాలిటీలో పళ్ళుకి హెవీ డజల్స్ వచ్చింది.
ఓకే చూడండి.
మొత్తం సారీ మీకు బూటీ వచ్చి బార్డర్ వస్తుంది, సిరోస్కి స్టోన్ ఉంది. అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా చాలా బాగుంది. ఇది అయితే మీకు గోల్డెన్ రిచ్ పళ్ళు వచ్చింది, ఆరాధ్య పట్టు.
చాలా రిచ్ ఉంది,
చూడండి ఎంత శారీ మొత్తం ఎంత బాగుంది చూడండి. మొత్తం శారీ ఇది మొత్తం జరీ ఉంది సార్. ఇది వివింగ్ కాదు, టోటల్లీ జరీ ఉంది ఐటమ్ ఇది. మొత్తం శారీ అలానే జాల్ వస్తుంది, బార్డర్ మొత్తం జరీ బార్డర్ వస్తుంది. తక్కువ రేట్ ఇస్తా. ఇది వచ్చి మీకు చిక్ పళ్ళు వస్తుంది. మొత్తం శారీ టిష్యూ బూటీ అండ్ బిగ్ బార్డర్, జరీ బార్డర్ వస్తుంది.
చాలా బాగుంది.
క్లాత్ అయితే మీకు షైనింగ్ క్లాత్ లో వస్తుంది. దీనికి price unexpected price. Hi friends, welcome back to Al Mughni Textiles. మన షాప్ కి రావాలంటే అన్ని కస్టమర్స్ కి ఐడియానే ఉంది, కొత్త కస్టమర్ కోసం చెప్తున్నా. మన షాప్ కి రావాలంటే Hyderabad లో Madina market లొకేటెడ్ ఉంది, చార్మినార్ దగ్గర Madina market wholesale market ఉంది. దాంట్లో లోపలికి వస్తే సెకండ్ ఫ్లోర్లో మన షాప్ ఉంది, అల్ మొగ్ని టెక్స్టైల్. నా పేరు పాషా ఉంది. గాడ్ గిఫ్ట్ కాంప్లెక్స్లో సెకండ్ ఫ్లోర్లో మన షాప్ ఉంది. అక్కడికి వచ్చి నువ్వు కాల్ చేస్తే మన బాబు మీకు వచ్చి రిసీవ్ చేస్తా. బై సపోజ్ అడ్రస్ తెలియకపోతే ఇంకా వాట్సాప్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది, వీడియో కాల్ చేయండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. వాట్సాప్లో హాయ్ చెప్తే కూడా మొత్తం ఫొటోస్ పంపిస్తా. ఫస్ట్ మీకు 5 సార్ చూపించినా కదా, ఆల్ వెరైటీస్ మన షాప్లో ఉంది. చాలా మంచి మంచి వెరైటీస్ ఉంది. కొత్త కొత్త పార్ట్స్ వస్తూనే ఉంటాయి. మొత్తం కస్టమర్ హ్యాపీగా తీసుకుపోతారు. ఆఫ్లైన్ ఆన్లైన్ రెండు సేల్ అవైలబుల్ ఉంది. ఇప్పుడు ఆషాఢం సేల్ పెట్టిన కాస్ట్ టు కాస్ట్ రేట్ పెట్టిన, అందుకోసం ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే మీకు 149 రూపీస్ నుంచి ఈ వీడియోలో ఐటమ్స్ పెట్టిన, ఇంకా చాలా తక్కువ తక్కువ రేట్, 100 100 రూపాయలు మీకు 150 150 తక్కువలో ఐటమ్స్ మొత్తం పెట్టిన. నిదానంగా వీడియో చూడండి, ఇంకా ఆర్డర్ బుక్ చేయండి. స్క్రీన్లో కనపడే నెంబర్కి కాల్ చేయాలి. నేను మీకు ఇలా కొనాలి అని చెప్తా. ఆర్డర్ ఇస్తే గూగుల్ పే ఫోన్పేలో అమౌంట్ పెట్టాలి. సిఓడి ఆప్షన్ ఏం లేదు. చాలా మంచి జెన్యూన్గా షాప్ ఉంది, పొరపాటు ఏం రాదు, మీకు ఖచ్చితంగా సరుకులు వస్తుంది. మన షాప్ నుంచి మీ ఇంటికి వస్తే నాదే గ్యారంటీ ఉంది మొత్తం స్టాక్ది. నమ్మకం పెట్టి ఆర్డర్ ఇచ్చేయండి. ఇప్పుడు స్టార్ట్ చేస్తా వీడియో, పదండి. చూడు ఫ్రెండ్స్, ఆషాఢం స్పెషల్ సేల్ డోలా కౌ డిజైన్.
డోలా.
మీరు ఇంతకుముందు తీసుకున్న 225 200 కదా, ఇప్పుడు నేను పెట్టిన only 149 rupees offer.
ఓకే, just 149 offer price.
Offer sir, ఇది ఆఫర్ ఉంది కాబట్టి ఈ రేటు ఇస్తున్నా సార్. ఆషాఢం స్పెషల్ సేల్ చూడండి, with blouse, sari with blouse వస్తుంది.
చూడండి చూడండి బాగుంది.
చూడండి, ఇది వచ్చి కొంగు వస్తుంది. కొంగు చూడండి, క్వాలిటీ అయితే చాలా బాగుంది.
మంచి ఐటమ్ ఉంది చూడండి.
సెకండ్ సర్కుల్ ఏం లేదు, ఫ్రెష్ సర్కుల్ ఉంది. డ్యామేజ్ ఏం రాదు. బై మిస్టేక్ డ్యామేజ్ వస్తే నాకే రిటర్న్ ఇవ్వాలి.
చూడండి,
కావు డిజైన్ స్పెషల్ కలర్ పేడింగ్ వస్తుంది. క్వాలిటీ అయితే నెంబర్ 1 క్వాలిటీ వస్తుంది. 6.30 కటింగ్ ఖచ్చితంగా వస్తుంది. చాలా బాగుంది క్వాలిటీ అయితే. ఇది వచ్చి మీకు బ్లౌజ్ పీస్ సపరేట్గా ఉంది. కలర్స్ మ్యాచింగ్ అంటే 4 కలర్స్ మ్యాచింగ్ సెట్ వస్తుంది. మొత్తం సెట్ టు సెట్ తీసుకోవాలి.
తీసుకోవాలి.
ఇంకా చాలా ఐటమ్స్ చూపిస్తా ఆఫర్లో, మొత్తం నిదానంగా చూడండి. కలర్ కాంబినేషన్ చూడండి. Only 149 rupees sir, only 149 rupees.
149 ఇవాళ అయితే Sir ఆషాఢం కోసం స్పెషల్.
మన అక్క చెల్లెల కోసం చాలా మంచి మంచి తక్కువ రేట్లో ఐటమ్ తీసుకువచ్చిన మొత్తం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వీడియో చూడండి. మొత్తం ఆషాఢం special sale, cost to cost, only to cost ఇస్తా సార్.
ఓకే,
చూడు ఫ్రెండ్స్, నెక్స్ట్ ఐటమ్ ఆషాఢం తీసుకువచ్చిన ఐటమ్ ఇది bag variety, box item వస్తుంది.
bag variety
ఇలాంటి 8 పీస్ క్యాట్లాగ్ వస్తుంది. క్యాట్లాగ్ మొత్తం తీసుకోవాలి. ఇలాంటి చూడండి, సేమ్ శారీస్ వస్తుంది. ఒక శారీ ఇప్పి చూపిస్తా అండ్ క్యాట్లాగ్ కూడా మీకు మొత్తం శారీస్ అవైలబుల్ ఉంది చూపిస్తా.
చూడండి.
దీనికి price cost to cost price చూడండి. నా దగ్గర ఎక్స్ట్రా GST ఏం లేదు, చెప్పిన రేట్ల నుంచి బిల్ రాసి పంపిస్తా. ఇది బ్లౌజ్ పీస్ ఉంది, సపరేట్ బ్లౌజ్ పీస్ వస్తుంది.
చూడండి
ఇది అయితే మొత్తం చీర ఉంది. బ్యాగ్ వెరైటీ 8 పీస్ బ్యాగ్ ప్యాకింగ్ వస్తుంది విత్ క్యాట్లాగ్. చాలా మంచి ప్యాకింగ్ వస్తుంది, చాలా మంచి ఐటమ్ ఉంది చూడండి.
చూడండి,
దీనికి కలర్ కాంబినేషన్ డిజైన్స్ చూపిస్తా. 8 పీస్ లాంటి బ్యాగ్ తీసుకోవాలి. ఇది ప్రైస్ నేను చెప్తే మన కస్టమర్ షాక్ అయిపోవాలి.
అన్నీ వేరే వేరే.
ఇంతకుముందు 225, 235 తీసుకోపోయినా, ఇప్పుడు ఆషాఢం సేల్ ఉంది కాబట్టి only 185 rupees, Only 185 rupees, 185 రూపాయలు bag variety with box packing.
185. wow.
Quality అయితే చాలా మెత్త క్వాలిటీ, నెంబర్ 1 క్వాలిటీ వస్తుంది. మళ్ళీ సిల్క్ వస్తుంది.
ఓకే,
185 రూపాయలు ఓన్లీ. తొందరగానే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి.
185.
Al Mughni Textiles, Madina market, God Gift కాంప్లెక్స్లో సెకండ్ ఫ్లోర్లో మన షాప్ అవైలబుల్ ఉంది. చూడు గాయస్, నెక్స్ట్ ఐటమ్ పెట్టినా చూడు, ఆషాఢం స్పెషల్ సేల్. దీంట్లో డిజైన్స్ 4 డిజైన్స్ ఉన్నాయి. 8 8 కలర్ మ్యాచింగ్ సెట్ సెట్ వస్తుంది. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. క్వాలిటీ అయితే ఇది బాందీ డిజైన్ ఉంది. ఇందులో ఫ్లవర్ డిజైన్ కావాలంటే కూడా ఇస్తా. దీనికి ప్రైస్ అయితే ఓన్లీ ఆఫర్ రేట్, ఆఫర్ రేట్ అంటే ఆఫర్ రేట్ ఇస్తా సార్. జెన్యున్గా సేల్ ఉంది నా దగ్గర.
అవును,
చూడండి సార్, ఇది వచ్చి blouse piece, separate blouse piece ఉంది చూడండి, ఎంత బాగుంది. ఇది మొత్తం శారీ డిజైన్ చూసుకో, ఎంత మంచిగా ఉంది. ఈ శారీ ఇంతకు ముందు 275, 295 అమ్మినా సార్, మీకు అయితే తెలుసనే ఉంది సార్.
ఓకే, అవునవును.
ఇది అయితే ఆషాఢం స్పెషల్ సేల్ ఉంది కాబట్టి ఇది వచ్చి పళ్ళు.
చూడండి, 225 only, తక్కువ ప్రైస్.
Only 225 rupees sir, only 225 రూపీస్లో ఎంత మంచి వెరైటీ ఇస్తున్నా చూడు. క్వాలిటీ చాలా బాగుంది, నెంబర్ 1 క్వాలిటీ. బార్డర్ అయితే మీకు గడ్డి బార్డర్, జరీ బార్డర్ వచ్చింది. దీనికి కవర్ ఫోటో అయితే మీకు ప్యాకింగ్లో ఖచ్చితంగా వస్తుంది. నా దగ్గర చాలా మంచి ప్యాకింగ్ వస్తుంది సార్ ఏదైనా ఐటమ్ తీసుకుంటే. ఎందుకంటే చాలా మంచి పెద్ద పెద్ద కంపెనీ స్టాకే ఉంటాయి నా దగ్గర. లాట్ షార్ట్ డ్యామేజ్ సర్కుల్ నా దగ్గర ఉండదు, మొత్తం మంచి స్టాకే ఉంటుంది.
అవును,
8 colour matching set, only 225 rupees rate, Ashadham special sale. స్క్రీన్లో కనపడే నెంబర్కి కాల్ చేయండి, తొందరగానే ఆర్డర్ బుక్ చేయండి.
225 రూపాయలు ఓన్లీ.
చూడు గైస్, నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్న నిరుపమ బిగ్ బార్డర్. ఇంకా డిజైన్స్ అయితే 10 డిజైన్స్ అవైలబుల్ ఉంది.
మీరు
ఇలాంటి కటకట వస్తుంది. లైట్ డిజైన్, డార్క్ డిజైన్ అన్ని అవైలబుల్గా ఉంది. క్వాలిటీ అయితే నెంబర్ 1 క్వాలిటీ ఉంది. బార్డర్ అయితే చాలా చాలా బాగుంది. శారీ చూపిస్తా, దీనికి రేట్ కూడా చెప్తా. ఆఫర్ రేట్ చూడండి సార్.
చూడండి, మంచి క్వాలిటీ ఐటమ్
ఇది వచ్చి మీకు పళ్ళు వస్తుంది చూడండి, ఎంత మంచి పళ్ళు ఉంది. ఇంకా బార్డర్ చూడండి సార్, చాలా చాలా బాగుంది బార్డర్. మొత్తం శారీ మీకు బాందీ ప్రింట్, చిన్న చిన్న ప్రింట్ వచ్చింది. ఇంకా డిజైన్స్ అయితే 10 డిజైన్స్ అవైలబుల్ ఉంది. వాట్సాప్లో హై చెప్తే మొత్తం డిజైన్ చూపిస్తా.
చూడండి.
నిరుపమ ఐటమ్ పేరు ఉంది, చాలా చాలా బాగుంది ఐటమ్ పేరు. Number 1 item, number 1 designer item. ఇప్పుడు ఆషాఢం స్పెషల్ సేల్. ఇది వచ్చి మీకు బ్లౌజ్ పీస్ సపరేట్గా ఉంది చూడండి. అన్ని శారీకి బ్లౌజ్ పీస్ కంపల్సరీ వస్తుంది సార్.
అవును
ఇది అయితే కలర్ మ్యాచింగ్ చూడండి. ప్యాకింగ్ అయితే చాలా మంచి ప్యాకింగ్ వస్తుంది. నేను మీకు వీడియోలో కవర్ ఫోటో అన్ని ఇప్పి చూపిస్తున్నా. దీనికి ప్రైస్ అయితే ఆషాఢం ప్రైస్, ఇంతకుముందు 450 రూపీస్, 475 రూపీస్ అమ్మిన.
అవును,
ఆషాఢం స్పెషల్ సేల్ ఉంది కాబట్టి 375 rupees sir only.
375 only.
Only 375 రూపాయలకి ఇంత మంచి వెరైటీ. ఇంకా డిజైన్స్ అయితే లైట్ డార్క్ డిజైన్స్ చాలా డిజైన్స్ అవైలబుల్గా ఉంది చూడు.
లైట్ కలర్ కూడా ఉంది.
ఫర్ ఎగ్జాంపుల్ ఒక శారీ ఇప్పి చూపిస్తా చూడండి. లైట్ డిజైన్, డార్క్ డిజైన్, చాలా డిజైన్స్ అవైలబుల్ ఉంది. 375 rupees only.
చూడండి, బాగుంది item చూడండి, 375.
Okay sir. Madam next item చూపిస్తున్న షిమ్మర్ క్వాలిటీలో work blouse.
Work blouse.
Work blouse వచ్చింది, షిమ్మర్ క్వాలిటీ వస్తుంది. మొత్తం మేకప్ ప్రింట్ కూడా ఉంది, డ్యూ డ్రాప్ కూడా ఉంది. పళ్ళుకి జాలర్ వస్తుంది. దీనికి వెనక చాలా బాగుంది ఐటమ్ అయితే, కొత్త ఐటమ్ ఉంది సార్. ఇది బ్లౌజ్ పీస్ కూడా చాలా మంచి బ్లౌజ్ పీస్ ఇచ్చిన కలర్ మ్యాచింగ్ చిన్న సెట్ ఉంది, 6 కలర్స్ మ్యాచింగ్ సెట్ వస్తుంది.
వావ్, చాలా ఫ్యాన్సీ ఐటమ్ ఉంది చూడండి,
ఇది వచ్చి పళ్ళు ఉంది, పళ్ళుకి డజల్స్ వస్తుంది. ఇలాని మొత్తం సరే చూడండి ఎంత మంచిగా ఫాయిల్ ప్రింట్గా వచ్చింది. క్వాలిటీ అయితే మీకు షైనింగ్ క్వాలిటీ వస్తుంది.
మొత్తం ఫైల్ ప్రింట్. ఓహో,
షిమ్మర్ క్వాలిటీలో ఫాయిల్ ప్రింట్ మంచిగా హ్యాండ్ ప్రింట్ లెక్కనే వచ్చింది. చాలా చాలా బాగుంది ప్రింట్ అయితే, మంచి ప్రింట్ ఉంది. మొత్తం శారీ అలానే వస్తుంది. ఇంకా మీకు వర్క్ బ్లౌజ్ స్పెషాలిటీ ఉంది. ఆషాఢం ఉంది కాబట్టి ఈ రేట్ కూడా మీకు అక్క చెల్లెల కోసం చాలా తక్కువ రేట్ ఇస్తా, కాస్ట్ టు కాస్ట్ ఇస్తా. ఇంతకుముందు 425, 450 మీరే తీసుకోపోయినా వేరే షాప్లో, కానీ మన షాప్లో అల్ మొగ్ని టెక్స్టైల్లో only 370 rupees sir.
అవునవును, 370 only.
Only 370 free, cost to cost sale పెట్టినా సార్ ఈ సార్.
అవునవును,
చూడండి colour combination, 6 colours combination set వస్తుంది. మొత్తం 6 పీస్ సెట్ ఆర్డర్ చేయాలి. చూడండి కలర్ కాంబినేషన్ ఎంత మంచిగా ఉంది. అన్ని కలర్ వేరే వేరే వస్తుంది సార్,
మంచి కలర్స్ ఉన్నాయి చూడండి.
అన్ని కలర్ వేరే వేరే. 6 కలర్, చిన్న కలర్స్, చిన్న కంబో సెట్ ఉంది. మంచిగా హ్యాపీగా సెల్లింగ్ అవుతుంది sir. Only 370 rupees, extra GST ఏం లేదు. అల్ మొగ్ని టెక్స్టైల్కి రావాలి, ఇలాంటి కొత్త కొత్త ఐటమ్ తీసుకోపోవాలి.
అవునవును, చాలా బాగుంది ఐటమ్.
చాలా చాలా బాగున్నాయి. చూడు సార్, నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా. మొత్తం సీక్వెన్స్ వర్క్ వస్తుంది. మొత్తం సారీ క్వాలిటీ అయితే చాలా మెత్త క్వాలిటీ ఉంది.
ఓహో,
నెంబర్ 1 ఐటమ్ ఉంది. ఇందులో కూడా డిజైన్స్ అయితే 4 to 5 designs available ఉంది.
చూడండి.
మొత్తం డిజైన్ నేను వాట్సాప్లో చూపిస్తా, వీడియోలో కానీ ఒకటే డిజైన్ చూపిస్తున్నా, ఎందుకంటే చాలా లెంతీ వీడియో అవుతుంది.
అవునవును,
మొత్తం చీరలో మీకు సీక్వెన్స్ వర్క్ వస్తుంది చూడండి.
చూడండి సీక్వెన్స్ వర్క్,
సీక్వెన్స్ వర్క్ ఉంది, సెల్ఫ్ సీక్వెన్స్ వర్క్ వస్తుంది మొత్తం. ఇది వచ్చి మీకు పళ్ళు వస్తుంది చూడండి, ఎంత మంచి గ్రాండ్ పళ్ళు ఉంది. మొత్తం శారీ డిజైన్ వచ్చి చిన్న చిన్న డిజైన్ వచ్చి చాలా చాలా బాగుంది. మీరు చేతికి పట్టుకో సార్, టోటల్లీ సీక్వెన్స్ వర్క్ ఉంది శారీలో.
చూడండి సీక్వెన్స్ వర్క్ ఉంది మొత్తం. అవును,
మొత్తం sequence work, self sequence work ఉంది, చాలా బాగుంది. అండ్ క్వాలిటీ కూడా చాలా మెత్త క్వాలిటీలో ఉంది, షైనింగ్ క్వాలిటీలో ఉంది సార్. ఈ ఐటమ్ అయితే మీరు 400, 450 రూపాయలు మార్కెట్కి దొరుకుతుంది. కానీ అల్మోగ్ని టెక్స్టైల్లో ఆషాఢం సేల్ ఉంది కాబట్టి only 375 rupees, only 375 rupees.
only 375.
ఇది వచ్చి మీకు బ్లౌజ్ పీస్ ఉంది. ఇంకా కలర్ మ్యాచింగ్ చూపిస్తా, కలర్ మ్యాచింగ్ చూడండి ఒకసారి.
చూడండి, బాగుంది ఐటమ్ అయితే చాలా.
చూడు కలర్ కాంబినేషన్, 8 కలర్ కాంబినేషన్ వస్తుంది. కవర్ ఫోటో అయితే మీకు ప్యాకింగ్లో ఖచ్చితంగా వస్తుంది. చాలా మంచి కాన్సెప్ట్, మంచి ఐటమ్, న్యూ న్యూ ఐటమ్, కొత్త కొత్త ఐటమ్. అల్మోగ్ని టెక్స్టైల్కి మీకు అప్డేట్స్ ఐటమ్, చాలా అప్డేట్స్ ఐటమ్, కొత్త కొత్త ఐటమ్ వస్తూనే ఉంటాయి. ఇలాంటి డిజైన్స్ ఉన్నాయి, చాలా డిజైన్స్ చూపిస్తా.
ఇంకా వేరే డిజైన్.
వాట్సాప్లో హై చెప్తే నేను మొత్తం డిజైన్ చూపిస్తా. 375 rupees Ashadham special sale, only 375 rupees.
375 only.
Extra GST ఏం లేదు. మన షాప్కి రావాలి, ఐటమ్ తీసుకోపోవాలి. ఆన్లైన్ ఆర్డర్ ఇస్తే స్క్రీన్లో కనపడే నెంబర్కి ఆర్డర్ చేయాలి. నేను ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా అడ్రస్ ఇస్తే మీకు పంపిస్తా.
చూడండి,
నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్న టిష్యూ పట్టు, టిష్యూ పట్టు big border, zari border, offer ప్రైస్లో ఇస్తున్నా.
టిష్యూ పట్టు.
ఆషాఢం స్పెషల్ ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నా చూడండి.
ఓకే,
450 రూపాయలు, 475 రూపాయలు. ఇంతకు ముందు మీరు తీసుకోపోయినా కానీ మన షాప్లో చాలా తక్కువ రేట్ ఇస్తా. ఇది వచ్చి మీకు చిక్ పళ్ళు వస్తుంది. మొత్తం శారీ టిష్యూ బూటీ అండ్ బిగ్ బార్డర్, జరీ బార్డర్ వస్తుంది.
చాలా బాగుంది.
క్లాత్ అయితే మీకు షైనింగ్ క్లాత్లో వస్తుంది. దీనికి price unexpected price only 375 rupees, only 375 రూపీస్కి పట్టు చీర ఇస్తున్నా sir.
375 only. వా వా,
Al Mughni Textiles Hyderabad offer rate, Ashadham special offer. ఇది వచ్చి మీకు బ్లౌజ్ పీస్, చాలా పెద్ద బ్లౌజ్ పీస్ ఉంది చూడండి.
అవునవును
ఇంత మంచి ఐటమ్, ఇంత మంచి వెరైటీ, కలర్ కాంబినేషన్ చూడండి. 6 కలర్స్ కాంబినేషన్ సెట్ వస్తుంది. మొత్తం సెట్ టు సెట్ ఆర్డర్ చేయాలి. ఎందుకంటే మన షాప్ అయితే జెన్యున్గా ప్యూర్గా హోల్సేల్ షాప్ ఉంది. ఏం రిటైల్ కోసం కాల్ చేయవద్దు, ఒకటే రెండు చీర కోసం కాల్ చేయవద్దు, ఓన్లీ హోల్సేల్ కోసమే. మినిమం బిల్ అయితే 5,000 రూపాయలు, 5,000 రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంది.
అవును.
ఓన్లీ 5,000 రూపీస్ నుంచి స్టార్టింగ్ బిల్ ఉంది. ఇది 6 colours matching set, only 375 rupees. All over India supply, Al Mughni Textile Ashadham special sale.
కేవలం
Quality అయితే చాలా చాలా బాగుంది. డ్యామేజ్ ఏం రాదు. బై మిస్టేక్ డ్యామేజ్ వస్తే సారీ నాకు రిటర్న్ ఇవ్వాలి. ఓకే, నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా మీకు shibori Swarovski stone, Shibori colour, shibori stone వస్తుంది మొత్తం.
very.
అండ్ ప్రైస్ కూడా అలానే షాకింగ్ ప్రైస్ చెప్తా చూడండి ఎంత బాగుంది వెరైటీ. పళ్ళు మీకు ఫుల్ పళ్ళు వస్తుంది. ఇది చూడండి, ఆఫర్ ప్రైస్ ఇస్తున్నా సార్. ఇది వచ్చి మీకు పళ్ళులో పెద్ద పెద్ద బూటీ వస్తుంది మొత్తం.
వావ్, స్పెషల్ ఐటమ్ ఉంది.
చూడండి ఎంత మంచి వర్క్ వచ్చింది చూడండి. మొత్తం సిరోస్కి స్టోన్లో మెత్త క్వాలిటీలో పళ్ళుకి హెవీ డజల్స్ వచ్చింది.
ఓకే, చూడండి.
మొత్తం సారీ మీకు బూటీ వచ్చి బార్డర్ వస్తుంది సిరోస్కి స్టోన్ది. అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా చాలా బాగుంది. 8 కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుంది. దీనికి ప్రైస్ చాలా తక్కువ ప్రైస్ సార్, ఆషాఢం స్పెషల్ సేల్ ఉంది చూడండి. మొత్తం బాగుంది, నెంబర్ 1 ఉంది, చాలా చాలా బాగుంది వెరైటీ, న్యూ వెరైటీ. ఇది వచ్చి మీకు blouse piece, separate blouse piece వస్తుంది.
Okay,
ఇది ఆఫర్ రేట్ స్టార్ట్ చెప్తా. Offer rate only 395 rupees, only 395 rupees.
395
450 రూపాయలు మార్కెట్కి దొరుకుతుంది సార్. మన షాప్లో స్పెషల్ ఆఫర్ ఉంది కాబట్టి ఓన్లీ 395 రూపీస్. పళ్ళు చూడండి, హెవీ పళ్ళు వచ్చింది.
challenging price,
దీనికి కలర్ కాంబినేషన్ చూసుకో, 8 కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది. మొత్తం సెట్ ఆర్డర్ చేయాలి. క్వాలిటీ అయితే చాలా బాగుంది, నెంబర్ 1 క్వాలిటీ ఉంది, మెత్త క్వాలిటీ ఉంది. Special offer only 395 rupees sir, 395 rupees.
395 only.
ఈ స్క్రీన్లో కనపడే నెంబర్కి కాల్ చేయాలి, తొందరగానే ఆర్డర్ బుక్ చేయాలి. లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి, ఆఫర్ ఉంది కాబట్టి చాలా కస్టమర్స్ నాకు ఆర్డర్ ఇస్తా. <clears throat> మీరు వాట్సాప్లో హాయ్ చెప్తే మొత్తం కలెక్షన్ పెడతా.
Okay,
madam next item చూపిస్తున్న ఆరాధ్య పట్టు చూడండి ఎంత బాగుంది. మంచి వెరైటీ, మంచి పళ్ళు, మంచి బార్డర్, మంచి శారీ, చాలా చాలా బాగుంది.
wow చూడండి
నెంబర్ 1 ఐటమ్ ఉంది చూడండి. ఒక శారీ ఇప్పి చూపిస్తా మీకు.
చూడండి,
మొత్తం రిచ్ పళ్ళు, రిచ్ శారీ వస్తుంది మొత్తం. చూడండి హెవీ పట్టు ఐటమ్గా ఉంది.
కొత్త ఐటమ్ ఉంది చూడండి.
మీరు రిటైల్లో ఈజీగా 1200 1500 అమ్మవచ్చు. ఇది అయితే మీకు గోల్డెన్ రిచ్ పళ్ళు వచ్చింది, ఆరాధ్య పట్టు.
చాలా రిచ్ ఉంది.
చూడండి ఎంత శారీ మొత్తం ఎంత బాగుంది చూడండి. మొత్తం శారీ ఇది మొత్తం జరీ ఉంది సార్, ఇది వివింగ్ కాదు, టోటల్లీ జరీ ఉంది ఐటమ్ ఇది. మొత్తం శారీ అలానే జాల్ వస్తుంది, బార్డర్ మొత్తం జరీ బార్డర్ వస్తుంది చూడండి. నెమలి ఉంది బార్డర్లో, కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది. అండ్ శారీ కటింగ్ కూడా మీకు 650 ఖచ్చితంగా వస్తుంది. రిటైల్ రేట్ అయితే మీకు 1500 అమ్మవచ్చు. ఇది అయితే మీకు blouse piece golden rich blouse piece వస్తుంది.
Gold blouse. ఓహో,
నాది హోల్సేల్ ప్రైస్, ఇంకా ఆషాఢం ఆఫర్ ఉంది కాబట్టి ఓన్లీ 495 రూపీస్, ఓన్లీ 495 రూపీస్కి ఆరాధ్య పట్టు ఇస్తున్నా.
495 షాకింగ్ ప్రైస్.
ఇది మొత్తం జరీ ఉంది సార్. కలర్ చూపిస్తా, 4 కలర్ది చిన్న సెట్ ఉంటుంది, మొత్తం సెట్ టు సెట్ తీసుకోవాలి సార్.
చూడండి బాగుంది ఐటమ్ అయితే చాలా.
చూడండి ఎంత బాగుంది వెరైటీ, ఓన్లీ 4 కలర్ సెట్ వస్తుంది చూడండి. 4 కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది. ఆరాధ్య పట్టు ప్యూర్ జరీ, రిచ్ పళ్ళు, రిచ్ బ్లౌజ్, మొత్తం శారీ రిచ్. 495 రూపాయలు ఆషాఢం స్పెషల్ సేల్. అల్ మొగ్ని టెక్స్టైల్లో రావాలి. ఇంకా కొత్త కొత్త ఐటమ్ చాలా ఉంది, తీసుకుపోవాలి. ఇంకా చాలా ఐటమ్ చూపిస్తాను, నిదానంగా వీడియో చూడండి. ఈ ఐటమ్ ఓన్లీ 495 రూపీస్. చూడు మేడం, నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్న Radha Rani fancy bag variety item.
ఓహో,
Quality అయితే చాలా చాలా బాగుంది. ఆఫర్ రేట్కి ఇస్తున్నా. ఇలాంటి క్యాట్లాగ్ వస్తుంది, 8 పీస్ మొత్తం చాలా చాలా బాగుంది. నెంబర్ 1 ఐటమ్ ఉంది. మొత్తం డిజైనర్ శారీస్ లోపల వస్తుంది, బ్యాగ్లో క్యాట్లాగ్లో కనిపిస్తుంది. మొత్తం 8 పీస్ బ్యాగ్ ప్యాకింగ్ సహా వస్తుంది. ఒక శారీ చూపిస్తా ఎలా ఉంది చూడండి. క్వాలిటీ అయితే సార్ నమ్మకం చాలా చాలా బాగుంది. క్వాలిటీ అయితే ఫుల్ గ్యారంటీ క్వాలిటీ కోసం.
మంచి క్వాలిటీ
మంచి కంపెనీ, మంచి స్టాక్ the సరుకులు ఉన్నాయి సార్. ఇది వచ్చి మీకు పళ్ళు వస్తుంది చూడండి.
చూడండి, చాలా బాగుంది ఐటమ్.
పళ్ళుకి హెవీ డజల్స్ కూడా ఉన్నాయి చూడండి సార్. హెవీ డజల్స్ ఉన్నాయి పళ్ళులో మొత్తం. శారీ కాంబినేషన్ చాలా బాగుంది. Number 1 combination. New new items మన షాప్లో వస్తూనే ఉంటాయి సార్. డైలీ పార్సల్ వస్తుంది, డైలీ డైలీ అప్డేట్స్, కొత్త కొత్త అప్డేట్స్ ఇస్తాను నీకు కస్టమర్ కోసం.
అవునండి,
చూడండి ఎంత బాగుంది బార్డర్, మొత్తం బార్డర్ చూడండి ఎంత మంచిగా ఉంది. శారీ డిజైన్ చూడండి ఎంత బాగుంది.
క్వాలిటీ అయితే చాలా మెత్త క్వాలిటీ ఉంది సార్. ఇది వచ్చి మీకు బ్లౌజ్ పీస్ సపరేట్గా బ్లౌజ్ పీస్ ఉన్నాయి.
ఓకే.
ఇది అయితే బ్యాక్ వెరైటీ క్యాట్లాగ్ ఐటమ్ ఉంది. మీరు మార్కెట్లో ప్రైస్ అయితే 550 ఇలా ఉంది సార్. ఆషాఢం స్పెషల్ ఆఫర్ ఉంది కాబట్టి నా షాప్లో అల్ముగ్ని టెక్స్టైల్లో only 395 rupees, only 395 rupees.
395 Box.
Shocking rate మన అక్క చెల్లెల కోసం చాలా మంచిగా బెనిఫిట్ కోసమే ఈ వీడియో పెడుతున్నా. మన షాప్లో కొనాలే, మంచిగా లాభం తినాలే సార్.
అవును,
చాలా చాలా బాగుంది, మంచి variety, number 1 item, only 395 rupees only sir.
చూడండి, 395 రూపాయలు.
స్క్రీన్లో కనపడే నెంబర్కి కాల్ చేయండి, ఆర్డర్ బుక్ చేయండి.
ఓకే.
చూడు మేడం, నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్న లీచీ సిల్క్ బ్యాగ్ వెరైటీ.
లిచి సిల్క్.
మొత్తం 8 పీస్ సెట్ వస్తుంది. ఇలాంటి సెట్ తీసుకోవాలి. చాలా మంచి ఐటమ్ తీసుకువచ్చిన చూడండి, కొత్త రకాలు, కొత్త ఐటమ్, ఇంత మంచి ఐటమ్ ఉంది చూడండి. ఒక శారీ ఇప్పి చూపిస్తా, చాలా బాగుంది వెరైటీ అయితే, నెంబర్ 1 వెరైటీ ఉంది. క్వాలిటీ అయితే చాలా బాగుంది చూడండి. ఒక శారీ ఇప్పి చూపిస్తా మీకు.
చూడండి.
కలర్స్ కాంబినేషన్ కూడా చాలా మంచి కాంబినేషన్ వస్తుంది. చాలా మంచి ఐటమ్గా ఉంది చూడండి. ఇది వచ్చి మీకు రిచ్ పళ్ళు వస్తుంది, సెల్ఫ్లో ఐటమ్ ఉంది. పళ్ళుకి హెవీ డజల్స్ వస్తుంది చూడండి. మొత్తం శారీ ఎంత మంచిది చూడండి. ప్యాకింగ్ ఇది బ్యాక్ ప్యాకింగ్ వస్తుంది సార్. ఇది క్వాలిటీ నెంబర్ 1 క్వాలిటీ వస్తుంది.
ఓకే.
బాక్స్ ఐటమ్ ఉంది. రేట్ చాలా తక్కువ రేట్, ఆషాఢం ఆఫర్ రేట్ ఉంది. మొత్తం శారీ ఎలానే వస్తుంది. ఇది వచ్చి బ్లౌజ్ పీస్ ఉంది. బ్లౌజ్ పీస్ 1 మీటర్ అది బ్లౌజ్ పీస్ వస్తుంది. శారీ కటింగ్ మీకు 650 శారీ కటింగ్ వస్తుంది చూడండి. మొత్తం శారీ రిచ్ పళ్ళు, రిచ్ బూటీ, పెద్ద బార్డర్ వచ్చింది. లిచీ స్పెషల్ ఐటమ్ ఉంది ఇది. దీనికి ప్రైస్ అయితే తక్కువలో తక్కువ price, only 375 rupees, only 375 rupees sir.
చూడండి చూడండి
ఆఫర్ ఉంది కాబట్టి ఈరోజు ఈ రేట్ ఇస్తున్నా సార్, 375 రూపీస్ ఓన్లీ.
చూడండి.
స్క్రీన్లో కనపడే నెంబర్కి కాల్ చేయాలి, తొందరగానే ఆర్డర్ బుక్ చేయాలి.
ఓకే.
8 కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుంది అండ్ బ్యాక్ ప్యాకింగ్ వస్తుంది. పెద్ద క్యాట్లాగ్ కూడా లోపల వస్తుంది.
అవునవును,
375 రూపాయలు ఓన్లీ.
ఛాలెంజింగ్ ప్రైస్లో తక్కువ price.
Challenging price, cost to cost offer price ఇస్తున్నా సార్ ఈ item.
Okay.
Madam next item పెట్టుతున్నా బనారస్ పెట్టు. బనారస్ పెట్టు నేను ముంగట పెట్టినా చూడండి. పైథానీ బార్డర్ వస్తుంది, మొత్తం Zari border వస్తుంది, మొత్తం శారీ జరీ లైనింగ్ వస్తుంది చూడండి.
Paithani border.
రిచ్ పళ్ళు, రిచ్ బ్లౌజ్ వస్తుంది. చాలా బాగుంది ఐటమ్, మంచి వెరైటీ, ఐటమ్ చూడండి.
Okay,
ఇలాంటి మీకు చిక్ పళ్ళు వస్తుంది చూడండి. ఇది పళ్ళు, బార్డర్ అయితే పైథానీ బార్డర్ వస్తుంది.
super item ఉంది. పైథానీ.
ఇది మీకు పళ్ళుకి డజల్స్ ఉన్నాయి. మొత్తం శారీ మీకు జరీ బనారసి పట్టు వస్తుంది. బనారసి పట్టు చెప్తారు. క్వాలిటీ చాలా బాగుంది సార్, నెంబర్ 1 క్వాలిటీ ఉంది. నమ్మకం పెట్టు క్వాలిటీ కోసం చాలా బాగుంది, నెంబర్ 1 వెరైటీ ఉంది. నా దగ్గర సరుకులు వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి సార్. ఇది బార్డర్ అయితే చాలా మంచి బార్డర్ ఇచ్చిన చూడండి సార్. బార్డర్తోని చాలా మంచి గెటప్ ఉంది శారీలో, చాలా మంచి కస్టమర్ తీసుకోపోతారు.
అవును,
ఇది వచ్చి మీకు బ్లౌజ్ ఉంది, హెవీ బ్లౌజ్ ఉంది.
మొత్తం శారీ మీకు 650 కటింగ్ వస్తుంది. డ్యామేజ్ ఏం రాదు. ఫ్రెష్ స్టాక్ ఉంది. దీనికి ప్రైస్ అన్ఎక్స్పెక్టెడ్ ప్రైస్ ఉంది సార్. ఆషాఢం ఆఫర్ 465 rupees only, only 465 rupees.
465. Wow, challenging price.
465 రూపాయలు ఓన్లీ. ఎక్స్ట్రా GST ఏం లేదు సార్. చెప్పిన రేట్ నుంచి నేను బిల్ రాసి పంపిస్తా. గూగుల్ పే, ఫోన్పేలో అమౌంట్ పెట్టాలి. మొత్తం సెట్ టు సెట్ తీసుకోవాలి సార్. ఒకటే రెండు సారీ కోసం కాల్ చేయవద్దు. జెన్యున్గా హోల్సేల్ షాప్ ఉంది నాది. మొత్తం వీడియో చూడండి. ఇంకా చాలా ఐటమ్ చూపిస్తా వీడియోలో చూడు.
ఓహో, చూడండి, బాగుంది ఐటమ్.
465 రూపాయలు ఓన్లీ. ఆషాఢం స్పెషల్ సేల్, Al Mughni Textiles, Madina market, Hyderabad Madina market ఉంది. Madina market లోపలికి వస్తే గాడ్ గిఫ్ట్ కాంప్లెక్స్లో సెకండ్ ఫ్లోర్లో మన షాప్ ఉంది, Al Mughni Textiles. ఈ ఐటమ్ నచ్చితే తొందరగానే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి. 465 రూపాయలు ఆషాఢం special sale. Madam, next item చూపిస్తున్న ప్యూర్ పట్టు, ప్యూర్ పట్టు ఐటమ్, ప్యూర్ జరీ ఐటమ్ ఉంది చూడండి. ఇది కూడా ఆఫర్ రేట్ పెట్టిన, ఆషాఢం స్పెషల్ ఆఫర్ రేట్ పెట్టిన చూడండి. సరే, ఇప్పి రేట్ చెప్తా, మొత్తం నిదానంగా చూడండి వీడియో చూడండి. రిచ్ పళ్ళు, రిచ్ బ్లౌజ్ వస్తుంది. ప్యూర్ పట్టు అంటే ప్యూర్ పట్టు వస్తుంది.
ప్యూర్ పట్టు, గ్రాండ్ చీర ఉంది.
పెళ్లిలో కట్టేది చీర ఉంది చూడండి. ఇది వచ్చి మీకు రిచ్ పళ్ళు, ప్యూర్ జరీ మీద, ప్యూర్ గోల్డెన్ మీద వస్తుంది మీకు.
ఓహో,
టోటల్లీ హెవీ కాన్సెప్ట్ ఉంది. మీరు రిటైల్లో ఈజీగా 2000 అమ్మవచ్చు సార్. చాలా చాలా బాగుంది. నెంబర్ 1 వెరైటీ ఉంది. ఆషాఢం స్పెషల్ సెల్ అల్ ముగ్ని టెక్స్టైల్లో. ఇది offer rate 585 rupees sir.
585 only,
585 rupees only, 585 రూపాయలు ఓన్లీ. ఇది వచ్చి మీకు బ్లౌజ్ పీస్ ఉంది.
స్పెషల్ offer price ఉంది.
Meenakari blouse piece, full rich blouse piece, మొత్తం జరీ ఉంది. చాలా బాగుంది. Colour combination only 4 colour combination set వస్తుంది.
ఓకే
మొత్తం 4 తీసుకోవాలి సార్. ఈ రేట్కి ఛాలెంజింగ్ ఉంది ఫైమ్ గారు.
ఓకే,
ఎవరికి మార్కెట్కి ఇస్తే నేను ఫ్రీ ఇచ్చిస్తా. 585 rupees only.
చూడండి.
Only 4 colours matching set వస్తుంది. స్క్రీన్లో కనపడే నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టి తొందరగానే ఆర్డర్ బుక్ చేయండి. ఈ వీడియోలో ఏమేమి ఐటమ్ నచ్చింది మొత్తం స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి. ఆల్ ఓవర్ ఇండియా నాది సప్లై ఉంది. Al Mughni Textiles నా షాప్ పేరు ఉంది. షాప్కి రావాలంటే చాలా ఈజీ అడ్రస్ ఉంది. Hyderabad Madina market ఉంది, చార్మినార్ దగ్గర. Madina market లోపల వచ్చేసి గాడ్ గిఫ్ట్ కాంప్లెక్స్ మీకు కనపడుతుంది. సెకండ్ ఫ్లోర్లో మన షాప్ ఉంది. మీకు ఏమైనా అడ్రస్ తెలియకపోతే నువ్వు అక్కడే వచ్చి కాల్ చేయండి. నా బాబు వచ్చి మీకు రిసీవ్ చేస్తా. ఇంకా ఐటమ్స్ ఫోటోలు పంపించాలంటే వాట్సాప్లో హాయ్ చెప్పి ఫొటోస్ పంపించాలంటే మొత్తం ఫొటోస్ పంపిస్తా. Thank you so much for watching my videos. Thank you so much for supporting.